కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని అమలు చేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు అడుగుతున్నారని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటనే ఉద్యోగులు అడుగుతున్నారని తెలిపారు. ఉద్యోగులది గొంతమ్మ కోరిక కాదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగులకు అండగా ఉంటుందని, వారి సమస్యలపై అసెంబ్లీలో ప్రశ్నిస్తామని పేర్కొన్నారు. ఎగవేతల రేవంత్ రెడ్డి అంటే తమపై 2 కేసులు పెట్టారని హరీష్ రావు విమర్శించారు. అంతకుముందు తెలంగాణ సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల సంఘం కలెక్టరేట్ ఎదుట రిలే నిరాహార దీక్ష చేపట్టింది. ఈ నేపథ్యంలోనే ఉద్యోగులకు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సంఘీభావం తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే విద్యా వ్యవస్థను సమూలంగా మారుస్తామని, విద్యకు బడ్జెట్లో 15% పెడతానని 7% పెట్టి మోసం చేశారని విమర్శించారు. హాస్టల్లో విద్యార్థులను హాస్పిటల్ పాలు, ఉద్యోగులను రోడ్డు పాలు చేశారని మండిపడ్డారు. హాస్టల్లో అన్నం తిని 49 మంది పిల్లలను పొట్టుకున్న చరిత్ర రేవంత్ రెడ్డి అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టి ఓట్లు వేసుకుని గద్దెనెక్కిన తర్వాత అమలు చేయమని అడుగుతున్నారన్నారు. ఉద్యోగులు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి ప్రశ్నించాలన్నారు.
నెల రోజుల్లో మిమ్మల్ని పిలుచుకుంటా మీ ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తా అని చెప్పినటువంటి నీ మాటలు నీటి మూటలైపోయినాయా? నువ్వు మర్చిపోయినావు. పోనీ అక్క చెల్లెళ్ళు నీ గుర్తు చేద్దామని ఇందిరా పార్క్ దగ్గరికి వస్తే అరెస్టులు చేస్తావు. అసెంబ్లీ దగ్గరికి వచ్చి నీకు దరఖాస్తు ఇస్తామంటే అరెస్ట్ చేసి మహిళలను చూడకుండా రాత్రి దాకా పోలీస్ స్టేషన్లలో పెడతావు. నువ్వేమన్నావు? ప్రజాస్వామ్యం అన్నావు. ఎవరైనా ధర్నాలు చేయొచ్చు, ఎవరైనా దరఖాస్తులు చేయొచ్చు అన్నావు. నీ ప్రజాభవన్కి వచ్చి దరఖాస్తు ఇస్తే దిక్కులేదు, ధర్నా చేస్తా అంటే అరెస్ట్ చేస్తావు, ప్రశ్నిస్తే కేసులు పెడతావు. ఇదేనా నీ ప్రజాపాలన అని నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు తక్షణమే రేపు ఎల్లుండా ఈ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యేలోపు మా సర్వశిక్ష అభియాన్ అక్కా చెల్లెలను పిలిచి మాట్లాడి నువ్వు ఇచ్చిన మాటకు.